కానుకగా, బహుమానంగా, ప్రాణత్యాగంగా అర్పణ చేయడానికి తన కుమారుని ఇచ్చిన దేవుడు ఈరోజు ఆ తండ్రి నన్ను అడగగా ఆనాడు అబ్రహాము తన కుమారుని బలిగా ఇచ్చాడు. ఈరోజు నా ప్రాణ ఆత్మదేహాలను దేవుని కానుక ఎవరు సిద్ధపడుతున్నాను నేను. హల్లెలూయా. ఏమిస్తాను అని అడిగితే, ఎవరికైనా ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే గనక ఒక వంతుకు బదులుగా 4 వంతులు చెల్లించేస్తా నేను. ఎవరయ్యా నువ్వు, నీ పేరేంటి అని అడిగితే అంటున్నాడు ఆయన, నా పేరు సుంకపు గుత్తదారుడైన జక్కయ్య. సుంకపు గుత్తదారుడైన జక్కయ్య. నన్ను అందరూ పాపిష్టి అయిన మనుషుడని బిరుదిచ్చారు. నాకు మా అమ్మ నాన్న పెట్టిన పేరు ఒకటైతే నాకు ఇచ్చిన బిరుదు ఏంటో తెలుసా? పాపిష్టి అయిన మనుష్యుడు. వీడింటికి యేసు ప్రభు వెళ్తున్నాడేంటి? ఆ ఇంట్లో అడుగు పెట్టొద్దు, ఆ ఇంట్లో పెళ్లి జరిగితే ఎవరు వెళ్ళొద్దు, ఆడితో ఎవరు మాట్లాడొద్దు, పెళ్ళి ఆ ఇంట్లో జరిగితే పెళ్ళికి వెళ్ళొద్దు. సమాజం వెలివేసినట్టుగా ఉన్నాడు. కానీ ఈరోజు ఆ వెలివేసిన మనిషిని ఇంటిలోకి యేసుప్రభు వెళ్ళగానే యేసు ప్రభుతో పాటు వీరు కూడా ఆ ఇంటికి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుందో, ఆయనతో మాట్లాడి ఎన్ని సంవత్సరాలు అవుతుందో కదా, అవునా కాదా? ఇప్పుడు అంటున్నాడు, నా బ్రతుకు మార్చబడింది. హల్లెలూయా. యేసయ్యను జక్కయ్య ఇంటిలోకి చేర్చుకున్న తర్వాత ఇంటిలోకి మాత్రమే చేర్చుకున్నాడు, కానీ యేసు వచ్చి హృదయంలోకి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? ఇంటిలోకి మాత్రమే యేసుప్రభుని చేర్చుకున్నాడు జక్కయ్య, కానీ యేసుప్రభు ఎక్కడికి వెళ్తాను అన్నాడు? ఇంటిలో కాదయ్యా, నీ గుండెల్లోకి వెళ్ళాలనుకుంటున్నాను అన్నాడు. హల్లెలూయా. నీ ఇంటి తలుపులు తెరిచావు, కానీ నీ గుండె తలుపులు తెరవకుండా ఉన్నావు నీవు. చాలామంది ఇంటి తలుపులు తెరుస్తారు, కానీ గుండె గదులు, మీకు అర్థం కావట్లేదా? పాస్టర్ గారు మా ఇంటికి రండి, ప్రార్థన పెట్టండి, ఆరాధన చేయండి, మా ఇంటికి దీవెనలు. ప్రార్థన అయిపోయిన మా పనులు మేము ఇష్టానుసారంగా జీవిస్తాం, వచ్చినట్టు మాట్లాడు, నచ్చినట్టు జీవిస్తాం, వాక్యానికి సంబంధం లేకుండా బ్రతుకుతాం మేము అంటారు. కానీ ప్రభు అంటున్నాడు, నీ ఇంటిలోకి వచ్చిన నేను నీ ఇంటిలో కూడా వస్తానంటున్నాడు. నీ ఇంటి తలుపులు తెరిచిన నీవు నీ గుండె తలుపులు తెరిచే వరకు నీ గుండె తలుపులు తడుతూనే ఉంటా నేను. హృదయం అనే తలుపునొద్ద తట్టుచున్నాను, ఎవడైనా స్వరముని తలుపు తీసిన ఎడల నేతలకు వచ్చి నివాసము.